హాయ్ అండి, welcome to Santhosha vantalu channel. నేను ఈరోజు ఈ వీడియోలో చూస్తున్నారు కదా, ఆలుగడ్డ తోటకూరని కలిపి ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తానండి. దానికోసం నేను ఇక్కడ ముందుగా 4 కట్టల తోటకూరని ఇలా తుంచి తీసుకున్నాను. దీన్ని నీట్గా వాష్ చేసుకోవాలండి. అలాగే ఇక్కడ ఒక 4 ఆలుగడ్డలు, 3 పెద్ద పచ్చిమిర్చీలు, 2 ఉల్లిగడ్డలు, కొద్దిగా కొత్తిమీరని ఇలా కట్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు మనం కర్రీని ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా గ్యాస్ ఆన్ చేసేసి ఒక పెద్ద కడాయి పెట్టేసి దాంట్లోకి 2.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకుందాం. ఈ ఆయిల్ కొంచెం వేడవ్వనివ్వాలండి. ఇలా ఆయిల్ వేడయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే పచ్చిమిర్చి వేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా కొద్దిగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు మనం ఆనియన్స్ని కూడా వేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. దీన్ని కొద్దిగా కలుపుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్నాక మనం ఆలుగడ్డని కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఆనియన్ ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ఇప్పుడు ఆలుగడ్డని వేసుకుందాం. ఇప్పుడు దీన్ని మంచిగా కలుపుకోవాలి. ఇది తొందరగా ఉడకడానికి మనం ఒక 1 టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసి కలుపుకుందామండి. ఇక్కడ చూసారు కదా, 1 టీ స్పూన్ సాల్ట్ వేసి కలుపుకొని మూత పెట్టుకొని కొద్దిగా ఉడికించుకుందామండి. ఇలా మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ కొద్దిగా ఉడికించుకోవాలండి. ఇలా ఆలుగడ్డని ఒక 3 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మనం ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకుందామండి. ఇక్కడ 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని, అలాగే 1 టీ స్పూన్ వరకు పసుపుని కూడా వేసి మంచిగా కలుపుకోవాలండి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత మనం ఇప్పుడు కడిగి పెట్టుకున్న తోటకూరని వేసుకుందాం.
ఇలా అంతా తోటకూరని వేసి మంచిగా కలుపుకోవాలండి. మనకి తోటకూర నచ్చని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా ఆలుగడ్డ వేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. తోటకూర కూడా మంచిగా ఇష్టంగా తింటారండి. కంపల్సరీ ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు దీన్నంతా మంచిగా కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఇది ఇలా ఉడుకుతుంటే మనం ఇక్కడ వెల్లుల్లిని జీలకర్రని దంచి తీసుకుందామండి. ఇక్కడ ఒక వెల్లుల్లి గడ్డ అలాగే 1 టీ స్పూన్ జీలకర్రని ఇలా దంచుకొని వక్క చక్కగా దంచుకొని మనం కర్రీలో కనుక వేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక్కడ చూసారు కదా, ఇది ఒక వెల్లుల్లి గడ్డ పొట్టు ఒలిచి పెట్టుకున్నాను. అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర ఇలా కచ్చాపచ్చాగా దంచుకోవాలండి. చూసారు కదా, ఇది మనం కర్రీలో వేయడం వల్ల ఈ తోటకూర అనేది మరింత రుచిగా ఉంటుంది. ఇప్పుడు మనం కర్రీని మూత తీసి కలుపుకుంటూ కొద్దిగా ఉడకనివ్వాలండి ఈ తోటకూర అనేది. ఇలాగా కొద్దిగా ఈ తోటకూర ఉడికిన తర్వాత మనం కారం ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఆ తర్వాత మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి కలుపుకోవాలండి. ఇలాగా తోటకూర అంతా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు మనం కారం పొడిని వేసుకుందాం. ఇక్కడ 1 టేబుల్ స్పూన్ కారం పొడి అలాగే 1.5 టీ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. దీన్నంతా మిక్స్ అయ్యేలాగా మంచిగా కలుపుకోవాలండి. ఇలాగా ప్రాపర్గా మిక్స్ అయిన తర్వాత మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ని కూడా వేసుకుందామండి. ఇలా వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని ఇంకాసేపు ఉడికించుకోవాలండి. ఇప్పుడు మనం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుందామండి. కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని దీన్ని మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాల వరకు ఉడికించుకున్నామంటే అంతే అండి, మనకి తోటకూర ఆలుగడ్డ కర్రీ అనేది రెడీ అండి.
చూసారు కదా, ఇలా మంచిగా ప్రాపర్గా మిక్స్ చేసుకొని ఇక్కడ మూత పెట్టుకుంటున్నాను. దీన్ని ఒక 2 నిమిషాలు ఉడికించుకుంటానండి, అంతే. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా ఉడికిపోయిందో. ఓన్లీ తోటకూర తినబుద్ధి కాని వాళ్ళు ఇలా ఆలుగడ్డ వేసుకొని కంపల్సరీ ట్రై చేయండి. Thank you for watching my video. Please subscribe to my channel. Take care. Bye bye.